హాయ్ అండి, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన రెసిపీ హెల్దీ రెసిపీ అండి, Mutton Paya అండి. అదే మేకాళ్ళ పులుసు. చాలా హెల్దీ అండి ఇది, మనకు మన ఎముకలకి చాలా మంచిది. ముందుగా నేనైతే 4 మేకాళ్ళు అయితే అండి ముందుగా వాటిని బాగా కాల్చి శుభ్రంగా కడిగి ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నానండి. మనమైతే తయారీ విధానం చూసేద్దాం. నేను కుక్కర్లో అయితే చేస్తున్నానండి. ముందుగా కుక్కర్ అయితే మనము స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడయ్యాక ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగాలండి. మనకు కొంచెము వేగాక మనం ఇందులో ముందుగా దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్ దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి, పెద్ద స్పూనే వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలండి. మనకు చాలా మంచిదండి. ఎక్కువగా మా సైడ్ అయితే ఎక్కువ బాలింతలకైతే ఈ Mutton Paya అయితే పెడతారండి, చాలా మంచిది. నేనైతే 2 టమాటాలండి ఇలా ప్యూరీ చేసుకున్నాను, టమాటా పేస్ట్ చేసుకొని ఇలా వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని ఇప్పుడు మనం బాగా ఈ టమాటా పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు మనము బాగా ఉడికించుకోవాలండి. మనం బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనకు రుచికి తగ్గ సాల్ట్ అయితే వేసుకోవాలండి. అలానే ఒక స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ మటన్ సూప్ అయితే మనకు తినడం వల్ల మనకు మోకాళ్ళ నొప్పులు, వెన్నెముక నొప్పి ఉంటుంది కదండి, ఆ నొప్పి కూడా తగ్గిపోతుందండి. ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి. ఇప్పుడు నేను ఫ్రెష్గా కరివేపాకండి కడిగైతే వేసుకున్నాను. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు టమాటా పేస్ట్ అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూన్ అండి, 1.5 స్పూన్ ధనియాల పొడి, కొరియాండర్ పౌడర్ అయితే వేసుకున్నానండి. అలానే ఇందులో మనకు కారం ఎంత తింటామో అంత వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలండి. ఈ చిల్లీ పౌడర్ని, ఈ ధనియాల పొడిని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఈ మసాలాలన్నింటినీ ఉడికించుకోవాలండి. చూడండి, మనకైతే బాగా ఉడికిపోయిందండి. ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అయితే గరం మసాలా వేసుకున్నానండి. అలానే ఇంకొంచెం పెద్ద స్పూన్తో అయితే మటన్ మసాలా వేసుకున్నానండి. ఇప్పుడు ఈ మసాలాలని బాగా కలుపుకోవాలి. ఫ్రెష్గా తీసుకునే ఈ మేకాళ్ళు అయితే మనకు 9 to 10 whistles అయితే 9 నుంచి 10 విజిల్లు వేస్తే ఉడికిపోతాయండి. కొంతమంది కొద్ది రోజుల తర్వాత అయితే వండుకుంటారు కదా, దానికైతే ఎక్కువ విజిల్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేను ముందుగా శుభ్రంగా కడిగి ముక్కలుగా చేసి పెట్టుకున్నటువంటి ఈ మేకాళ్ళ ముక్కలను అయితే వేసుకుంటున్నానండి.
మీరు సూప్ ఎక్కువగా తాగేలాగా ఉంటే కొద్దిగా ఎక్కువగా వాటర్ అయితే వేసుకోవాలండి. మీరు ముద్దలోకి రైస్లోకి తినాలంటే కొద్దిగా వాటర్ తక్కువ వేసుకొని అయితే ఉడికించుకోవాలి. నేనైతే ఇప్పుడు ఈ మేకాల్ని బాగా కలుపుకొని మేమైతే ఈ రెసిపీని అయితే ముద్దలోకి అయితే చేసుకున్నామండి. అందుకే నేను వాటర్ అయితే తక్కువ వేసాను, ఉడికే మాయన మాత్రం వేసుకున్నానండి. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ ముక్కలు మునిగేంత వరకు అయితే నేను వాటర్ వేసుకున్నాను. ఈ సూప్ తాగితే చాలా మంచిదండి. ఈ ఎముకలు కొంచెం బలహీనంగా ఉన్న వాళ్ళు వీక్లీ వన్స్ అయితే వారానికి ఒకసారి తాగితే చాలా మంచిది. ఇందులో నేను కొంచెం పుదీనా వేసుకున్నానండి. కొత్తిమీర కూడా ఇదే స్టేజ్లో వేసుకోండి, చాలా బాగుంటుంది. నాకైతే అవైలబిలిటీ లేదు కొత్తిమీర, అందుకే వేయలేదు. ఇప్పుడైతే నేను వాటర్ వేసేసి కుక్కర్ అయితే పెట్టేశానండి. మూత పెట్టేసి 9 to 10 whistles అండి, 9 నుంచి 10 విజిల్స్ వేస్తే నాకైతే ఉడికింది. చూడండి, ఇప్పుడు మనము కలుపుకుందాము. చాలా బాగా ఉడికిపోయిందండి. చూడండి, గ్రేవీ ఇలా అయితే ముద్దలోకి రైస్లోకి సరిపోతుంది. మీరు ఎక్కువగా సూప్ లాగా తాగాలంటే ఇప్పుడు ఇంకొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవచ్చండి, బాగుంటుంది. మీకు ఒకవేళ ఉడకలేదంటే మళ్ళీ మనము కుక్కర్ మూత పెట్టేసి ఉడికించుకోవచ్చు. అంతేనండి, ఎంతో హెల్దీ Mutton Paya మేకకాళ్ళ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మన హెల్త్ కూడా చాలా మంచిది. ఆ సైడ్ అయితే ఎక్కువగా బాలింతలకైతే ఈ రెసిపీ పెడతారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.